TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి. ఈ వారం మేషరాశి వారికి కుజ గురులిద్దరూ వృషభ రాశిలోను, రాహు మీనరాశి, శని కుంభరాశి, కేతువు కన్యారాశి, అలాగే శుక్ర రవులు మరి కర్కాటక రాశి, బుధుడు సింహరాశిలో ఉండడం జరిగింది. అందువలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మనకి మధ్యస్థంగా ఉంటుంది. అంటే జీతభత్యాలు పెరుగుతాయి. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్లు కావాలనుకునేటటువంటి వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కోరినటువంటి ప్లేసుల్లోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి అందరికీ కూడా సహాయాలు చేసి చేసి మనం వాళ్ళంతా కూడా మిమ్మల్ని వదిలేయడం ఈ వారంలో జరగడం వల్ల మీకు తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురవుతారు. అలాగే మీకు ఈ వారంలో మానసికమైనటువంటి రుగ్మతలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని డీమోటివేట్ చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి దగ్గరగా వెళ్ళకండి. అలాగే శత్రువులపై ఆధిపత్యం, తర్వాత కొత్త కొత్త వ్యాపారాలు స్థాపించాలనేటటువంటి ఆలోచనలతో ముందుకెళ్తారు. ఎలక్ట్రికల్ షాపులు, మరి అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, తర్వాత ప్లైవుడ్ సెంటర్స్, ఇవన్నీ కూడా మంచి అధికమైనటువంటి లాభాలు మీకు తీసుకొచ్చి పెడతాయి. ఎలక్ట్రానిక్స్, సెల్ ఫోన్ల రిపేర్లు, కంప్యూటర్ రిపేర్లు ఇలాంటివన్నీ కూడా మధ్యస్థంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు కాస్త ఆగి తర్వాత స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వారం అంత శుభప్రదంగా లేదు. అలాగే విద్యల దగ్గరికి వచ్చేసరికి విద్యకు బ్రహ్మాండంగా పెద్దపీట వేస్తారు విద్యార్థులు. బ్రహ్మాండంగా చదివే అన్ని పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని వీళ్ళు తెచ్చుకుంటారు. కాబట్టి ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు అక్కడ ఎంఎస్ చేయాలనో లేకపోతే ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళ యొక్క కలలన్నీ కూడా నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొంచెం మందంగా వెళుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనము చక్కగా శుక్రుడికి జపం చేసుకోండి, శుక్రస్తుడికి స్తోత్రాలు చదవండి. తర్వాత శుక్రుడికి కిలోం పావు బొబ్బర్లని మీరు ఏం చేయాలా, తెల్లని వస్త్రాన్ని ఇచ్చి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే మీరు చక్కగా దానం చేసుకోవచ్చు. అలాగే మహాలక్ష్మి హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఈ వారం బ్రహ్మాండంగా ఉంటుంది.